శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయేటువంటి చాలా అంటే చాలా పవర్ఫుల్ మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు అష్టమి తిథి రోజు గనక జపించారు అంటే ఖచ్చితంగా కోరిక తీరలేదు అనేటువంటి మాటే ఉండదండి. ఎందుకంటే వారాహి అమ్మకి మంగళవారం శుక్రవారం అనేవి ఎలా ఇష్టమో అలాగే అష్టమి తిథి ఏకాదశి అన్నా కూడా చాలా ఇష్టమండి. మనం అమ్మవారిని పూజించేటప్పుడు ఎక్కువగా అమావాస్య రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో, అష్టమి తిథుల్లో కూడా పూజిస్తూ ఉంటాము. అలాంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథుల్లో మనం ఈ మంత్రాన్ని జపించటం వలన మన కోరిక అనేది చాలా త్వరగా తీరుతుందండి. దానికోసమైతే ఈ మంత్రాన్ని చెప్పటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ వారాహి అమ్మకి చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. దానికోసమైతే కనుక మీరు చేయవలసింది ఏమిటంటే, అమ్మవారి మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు అష్టమి తిథి రోజున కుదిరినట్లయితే అమ్మవారి పూజను చేయండి. ఇంకా మేము చేయగలము అనుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి దీపాన్ని ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, కందదీపం. అమ్మవారికి కందదీపం అంటే చాలా ప్రీతి. ఆ కందదీపాన్ని కనుక మీరు వెలిగించి అమ్మవారిని పూజించారంటే కనుక ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. కందదీపం ఎలా పెట్టాలి అనేది ఇంతకుముందు వీడియోలో ఉంది. లేదు తెలియని వాళ్ళు కావాలంటే నేను వీడియోలో అమ్మవారి ముందు చూపిస్తున్నానండి, పైన స్క్రీన్ పైన చూడండి. అలాగే అమ్మవారికి మీరు పూజ చేయాలి అనుకున్న వారు ఉదయం ఐదు గంటల లోపు చేయండి, లేదా సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత చేయండి. అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పుష్పాలతో పూజించి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పానకంతో నైవేద్యాన్ని ప్రసా అమ్మవారికి ప్రసాదంగా పెట్టి ఈ కంద దీపాన్ని కనుక మీరు వెలిగించారు అంటే అమ్మవారి కృపకి పాత్రులు అవుతారన్నమాట. అమ్మవారికి అంత ఇష్టమైనటువంటి అలంకరణ చేసిన తరువాత మీరు ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అయితే కోరిక అనేది ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా ఉండాలండి. ఎదుటివారిని మనం నిందించేలాగా, ఎదుటివారి మీద మనం పగ తీర్చుకోవాలనేలా కాకుండా మీ యొక్క సమస్యను ఉద్యోగపరంగా లేదా ఆర్థిక పరంగా, వివాహపరంగా ఏదైనా మీ కోరికని అమ్మవారికి విన్నవించుకోండి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇలా మీ కోరికను బట్టి ఒక వారము, రెండు వారాలు, మూడు వారాలు, ఎన్ని వారాలైనా చేయవచ్చండి.
దేనినైనా మనం చేయగానే ఫలితం ఆశించకూడదు. అయినా కూడా అంత వెంటనే తీర్చగలిగే శక్తి మాత్రం వారాహి అమ్మవారికి ఉంది. అది దృష్టిలో ఉంచుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఇప్పుడైతే గనక నేను ఆ మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. నూట ఎనిమిది సార్లు అయితే జపించండి, ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ పూజ అనేది చేయకూడదండి, మంత్రం అనేది జపించకండి, విడిగా చేసుకోండి. ఇప్పుడు స్క్రీన్ పైన మంత్రాన్ని చూడండి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః. చూశారు కదండి మంత్రాన్ని. Thanks for watching this video అండి. స్వస్తి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.